అందరికీ విప్లవ వందనాలు. నా పేరు బిఆర్ సభావత్ నాయక్. నేను ఈ చేగువేరా అనే మూవీకి, చే లాంగ్ లైవ్ అనే మూవీకి నేను డైరెక్టర్. ఈ సినిమా ఎందుకు తీయవలసి వచ్చింది? ఒక విప్లవ యోధుని యొక్క గాథను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో గత 20 ఏళ్లుగా ఈ సినిమాను ప్రతి ఒక్క ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో చేగువేరా సార్ కథను తీయడం జరిగింది. నేను ఒక మామూలుగా ఒక చిన్న తోపుడు బండి పైన ఒక చిన్న వ్యాపారం చేసుకుంటాను రోడ్డు పైన. చేగువేరా సార్ జీవిత కథను అందరికీ తెలియజేయాలని 20 ఏళ్ళుగా ఒక్కొక్క రూపాయి కూడా పెట్టి ఎవరి డబ్బు తీసుకోకుండా మా సొంత ఫ్యామిలీ డబ్బునే వాడుకొని తీయడం జరిగింది. ఎందుకంటే ఏరే వాళ్ళ ద్వారా నేను డబ్బు పెట్టించుకున్నా కానీ రేపు డబ్బు పోతే కానీ వాళ్ళు సార్ను తిట్టుకుంటారు, అది నాకు ఇష్టం లేదు. ఏది పోయినా ఏది వచ్చినా అది మా కష్ట ఫలితమే ఉండాలి సార్ పేరు మీద అనే ఉద్దేశంతో ఈ మూవీని తీయడం జరిగింది.
అంటే ఈ సినిమా తీయడానికి ఎన్ని రోజులు పట్టింది, ఎంత బడ్జెట్ అయింది?
ఈ సినిమాకి ఉద్దేశం ఏంది అసలు?
దాదాపుగా 45 రోజులు తీయడం జరిగింది ఈ సినిమా. 45 రోజులు పట్టింది మొత్తం.
సినిమాలో ఉద్దేశం ఏంది?
సార్ యొక్క జీవిత గాథను తెలియజేయడానికి సినిమా తీయడం జరిగింది. అంటే యువతకు, ఇప్పుడు ఉన్న ప్రతి యువతకు అతని చరిత్ర, ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో విజయాలను సాధించి ఎన్నో పదవులను అనుభవించి ఆ పదవులను ఇప్పుడు మనకున్న సమాజంలో ఎన్ని పోరాటాలు చేసి ఏ పదవిని సంపాదించుకున్న తర్వాత వాటిని అనుభవించడానికి సరిపోతున్నాము. తరతరాలుగా వాటిని అనుభవిస్తూ బతుకుతున్నాము. కానీ అవన్నీ సాధించిన తర్వాత కూడా వాటి అన్నిటికీ పరిత్యాగం చేసి మళ్ళీ మొదటి నుంచి ఒక యుద్ధం చేయడానికి పూనుకున్న ఒక గొప్ప వీరుడిగా, ఒక గొప్ప యోధునిగా కనబడడం వల్ల కావచ్చు, లేక చేగువేరా ప్రపంచ దేశాల గురించి, ప్రపంచ దేశాలకు స్వతంత్రం తేవడానికి పోరాటం చేసిన వ్యక్తిగా కావచ్చు, అన్ని విధాలుగా పరిత్యాగం చేసి సమాజం కోసమే పోరాడిన వ్యక్తిగా కావచ్చు. అందుకు సార్ చరిత్రను తీయడం జరిగింది.
ఈ సినిమా ఎక్కడ తీసింది?
కడప జిల్లాలోని రాజంపేటలో తీయడం జరిగింది.
మీరా? ఎన్ని థియేటర్లో రిలీజ్ అవుతుంది ఈ సినిమా? ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగే చెప్పు.
డిసెంబర్ 15కు రిలీజ్ అవుతుంది. డిసెంబర్ 15న రిలీజ్ అవుతుంది. దాదాపుగా ఆంధ్ర తెలంగాణలో 90 థియేటర్ల పైగా రిలీజ్ అవుతుంది.
ఈ సినిమా తీసినందుకు మీ ఎట్లా అనిపిస్తుంది? హీరో మీరే, డైరెక్టర్ మీరే, ప్రొడ్యూసర్ మీరే.
అంటే హీరో అని కాదు, ఇక్కడ హీరో అనేది వేరే వాళ్ళని పెట్టి చేశాను. ఇది అనుకోకుండా ఈ పాత్రను చేయడం జరిగింది. హీరో అంటే ఆయనంత బాడీ కావచ్చు, ఆయనంత అందం కావచ్చు, మనం మ్యాచ్ చేయలేము. ఒక గెటప్ వేసుకోవడం జరిగింది. ఆ అదృష్టం నాకు దక్కినందుకు కృతజ్ఞతగా భావిస్తున్నాను.
డిసెంబర్ 15న రిలీజ్ అవుతున్న ఈ చేగువేరా రిలీజ్ అవుతున్న ఈ మూవీకి అందరూ చూసి ఆదరించగలరని కోరుతున్నాను ప్రతి ఒక్కరికి పేరు పేరున.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీకు ఏమైనా ఓటీటీకి వెళ్ళి వేరే ఇతర యాప్లకి వెళ్ళి ఏమైనా అవకాశాలు వచ్చాయా?
ఏమి లేదు, ఇప్పటిదాకా ఏమి లేదు.
నిన్ననే రిలీజ్ కావాలి ఓటీటీలో నిన్న చూస్తే.
వెయిట్.
చెప్పను, మీ పేరు చెప్పి.
వినయ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టేట్స్లో యూత్ ఐకాన్గా మంచి గుర్తింపు ఉన్న వ్యక్తిని. సో ముందుగా ఈ యొక్క చేగువేరా జీవితాన్ని ఉద్దేశించి ఒక సినిమాను తీయడం జరిగింది. జీవిత కథను ఒక తెరపైకి తేవాలనే ఉద్దేశంతో సభావత్ నాయక్ గారు చాలా కృషి చేసి దాదాపు 20 ఏళ్ళు కష్టపడి ఒక సినిమాని ఇప్పుడు ఎంతో కృషి చేసి ఒక సినిమాని పూర్తి స్థాయిలో నిర్మించి దీన్ని తీయడం జరిగింది. సో ఆయన కృషికి మనం ప్రతి ఒక్కరం కూడా మనం అభినందన తెలియజేయాలి. అలానే ఈ యొక్క సినిమాని దాదాపు మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపు కూడా 100 థియేటర్లు పైగా ఈ యొక్క సినిమాని రిలీజ్ చేయడం నిజంగా అభినందన విషయం. ఏమంటే ఇలాంటి సినిమాలు పూర్తి స్థాయిలో తీయడం చాలా కష్టం. ఎందుకంటే చేగువేరా అనే ఒక గొప్ప విప్లవకారుడు, అలాంటి వ్యక్తి గురించి మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ సినిమాని తీయడం జరిగింది. ఆయన కథను ప్రజలకి యువతకు తెలియాలనే ఉద్దేశంతో ఈ సినిమాని పూర్తి స్థాయిలో నిర్మించి ఇప్పుడు రిలీజ్కి ఈ నెల 10వ తారీఖున ఘనంగా రిలీజ్ అవుతా ఉంది. సో ప్రతి ఒక్కరు యువత కావచ్చు, ప్రజలు కూడా ముందుకు వచ్చి ఈ సినిమాను వీక్షించవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. అలానే మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ నాయకులు ప్రతి ఒక్కరు కూడా. ముందుగా మన డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, సారీ రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్ గారికి, అలానే రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కుమార్ గారికి, అలానే ఎస్ఎఫ్ఐ నాయకులు కోట రమేష్ గారికి, అలానే జావేద్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఈ సినిమాకి ఎటువంటి సపోర్ట్ లేదని బాధపడే క్రమంలో లాస్ట్ మేము 2 డేస్ బ్యాక్ సంప్రదించినప్పుడు ఎస్ఎఫ్ఐ 2 డివైఎఫ్ఐ పూర్తిగా బాధ్యత తీసుకుని ఈ సినిమాకు పూర్తిగా సహకారం అందిస్తూ ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి, అలానే యువతలకు విద్యార్థులకు ఈ సినిమాని తీసుకెళ్లి చేగువేరా గారి జీవిత గాథని విద్యార్థులు ప్రజలకు తెలిసే విధంగా ఈ యొక్క సినిమాని ప్రమోట్ చేసేదానికి ఈరోజు సంపూర్ణ సహకారాలు అందించడం అనేది నిజంగా చాలా చాలా సంతోషదగ్గ విషయం. వాళ్ళకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ మేము పూర్తి cine unit cast and crew తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. వన్స్ అగైన్ ఈ సినిమాని ఈ నెల 15వ తారీఖున ఈ సినిమా ఘనంగా రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఈ సినిమాని చూసి చేగువేరా లాంటి గొప్ప విప్లవకారుని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఈ సినిమా ముందుకు ఉంటుందని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుకుంటాను. అలానే ప్రతి ఒక్కరు అనుకోవచ్చు చేగువేరా సినిమా అంటే చేగువేరా లాగే ఉంటుందా, లేకుంటే ఎవరు ఎలివేషన్స్ మార్చారా అని చెప్పేసి. అలా ఏం లేదు, జస్ట్ ఒక చిన్న కమర్షియల్ ఎలిమెంట్ అనేది ఒక సాంగ్ అనేది యాడ్ చేయడం జరిగింది, ఒక చిన్న లవ్ క్లిప్ అనేది. సో అది కూడా సార్ విషయానికి సంబంధించి అయితే ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా ఉండదు ఆయన క్యారెక్టర్కి అయితే. పూర్తి స్థాయిలో ఆయన క్యూబా దేశంలో ఆయన ఎటువంటి విప్లవం అయితే చేశారో, ఆయన చేసిన పోరాటాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా తూచా ఎలా ఉందో అలానే పూర్తి స్థాయిలో ఈ యొక్క సినిమాని తీయడం జరిగింది. నిజంగా ఎలివేషన్ కావచ్చు, విజువల్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పూర్తి స్థాయిలో డబ్బింగ్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పూర్తి స్థాయిలో మంచిగా తెరకెక్కించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు వీక్షించే విధంగా అద్భుతంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి సినిమా వీక్షించవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుకుంటాను. Thank you so much.